PunchPrabhakar గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వరుసగా కేసులు పెడుతూ ఉన్నారు కదా మాజీ మంత్రులు. ఇప్పటికి జోగి రమేష్ కుమారుడిని అరెస్ట్ చేశారు, రోజా మీద కేసు పెట్టారు, ధర్మాన కృష్ణదాస్ మీద పెట్టారు, ఇంకా చాలా మంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని కూడా గట్టిగానే టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీని ప్రభావం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎలా ఉండొచ్చు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు టార్గెట్ చేస్తూ కేసులు పెట్టి కింది శ్రేణి నాయకుల్ని, ముఖ్యంగా మండల సర్పంచి స్థాయిలో బాగా భయపెట్టాలి అనే ఒక ఉబలాటం అయితే బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ysrcp పార్టీ ఓడిపోక ముందు నుంచి భయపెడుతూ వచ్చిన లోకేష్ ఆ పరంపరను అలానే చేస్తూ నాయకుల్ని టార్గెట్ చేసుకుంటూ చేస్తున్నాడు. కానీ ఇవన్నీ రాజకీయాలలో ఉన్న వాళ్ళకి సరా మామూలే అనుకోవాల్సింది. ఎందుకంటే వీటికి భయపడి రాజకీయం అయితే నేను చేయరు అనుకుంటున్నాను. కానీ ఒకవేళ మనం హిస్టరీ చూసినా కానీ రాజకీయాలలో కక్షపూరితమైన, అంటే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి అది కొద్ది గొప్ప ఉండేది. కానీ ఇంకా జెండా అజెండా ఏమీ లేకుండా, మేనిఫెస్టో అనేది లేకుండా, ఓన్లీ కక్ష తీర్పు, కక్ష సాధింపు అనే ఒక మేనిఫెస్టోని అమలు చేస్తున్న చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ గారికి ప్రజాస్వామ్య విలువలు బ్రహ్మాండంగా తెలుసు అనుకుంటాను. కానీ ప్రజాస్వామ్యంలో కోర్టులుంటాయి, చట్టాలుంటాయి, అవన్నీ కూడా కేసులు ఇవన్నీ షరా మామూలే. కోర్టులు చట్టాలు ఉంటాయి, అన్నీ అయ్యేది లేదు పోయేది లేదు. మీరు బాగా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి కూడా 16 నెలలు జైల్లో ఉన్నాడు. 1,00,000 కోట్లు అన్నారు, లాస్ట్కి తేలింది ఏదో 1200 కోట్ల వరకు వచ్చింది అనుకుంటున్నాను. అందులో ఆ 1200 కోట్లు కూడా ఏంటంటే అసలు దేనికి అడే బోర్డు గుండెకు మోకాలకు ముడి పెట్టినట్టు పెడుతున్నారు. అది కూడా చెప్తున్నారు, అవి కూడా వీగిపోతాయని. కాకపోతే రాజకీయాలలో ఉన్నాడు కాబట్టి ఒక పార్టీ కాంగ్రెస్ వచ్చినప్పుడు ఒక రకంగా, బీజేపీ వచ్చినప్పుడు ఒక రకంగా అతని కేసులు జరుగుతూ ఉన్నాయి. ఆ కేసే ఉన్నప్పుడు మరి చంద్రబాబు మీద 53 రోజులు జైల్లో ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాడు, చంద్రబాబు నాయుడు సీఎం అయినాడు జైలుకు పోయి. మరి నాకు తెలిసి వీళ్ళందరూ కూడా ఇప్పుడు జోగి రమేష్ వీళ్ళందరూ కూడా ఎవరన్నా జైలుకి వెళ్ళినా రోజా I think పాప పరిహారంతో పాటు వాళ్ళ యొక్క ఒక అమాంతంగా పెరుగుతుంది. వాళ్ళ మీద ఉన్న ప్రజల్లో ఒక సానుభూతి ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు చంద్రబాబుకు సానుభూతి ఎలా వచ్చిందో వీళ్ళ మీద కొంతమంది వ్యతిరేకత అనేది ఉంది, అందరిలో కూడా పెరుగుతుంది. అయ్యో పాపం అనవసరంగా చేశారనేది అది అనేది కనిపిస్తుంది.
అంటే ఒకటి గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మాజీ మంత్రులు కావచ్చు, వీళ్ళందరి మీద కేసులు పెడుతున్న వాళ్ళని చూసినా కూడా సరే వీళ్ళంతా అవినీతి చేశారు కాబట్టి కేసులు పెడతాన్నాం అని పైకి చెప్తున్నప్పటికీ కూడా, లేదు వీళ్ళు గతంలో అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీద చాలా అగ్రెసివ్ గా పోయారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని కేసులు పెడుతున్నారేమో అనిపిస్తోంది.
ఇప్పుడు ఒక పార్టీ అది కాకుండా ఇంకొక పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది అగ్రెసివ్ గా పోవడం ప్రతి పార్టీలో జరుగుతుంది. కాకపోతే ఎస్, ఇది కొద్దిగా ఒక గత 10 సంవత్సరాల నుంచి చూస్తే, ఇప్పుడు అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కూడా బోండా ఉమా ఇట్లాంటి వాళ్ళు చాలా అగ్రెసివ్ గానే పోయారు. Atchannaidu, they are very aggressive. That's where actually అక్కడే బీజం పడింది, మీకు తెలుసలేదు. మొత్తానికి ఈ అగ్రెసివ్ నేచర్ కి బీజం ఎక్కడ పడిందంటే అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమా, అచ్చెన్నాయుడు కామెంట్స్ నుంచినే ఇవన్నీ వచ్చాయి. మీరు కావాలంటే పరిశీలించుకోండి, రికార్డ్స్ ఉన్నాయి, తెప్పించుకోండి. దాని తర్వాతనే పంచ్ ప్రభాకర్, దాని తర్వాతనే కొడాలి నాని, దాని తర్వాతనే వంశీ, దాని తర్వాతనే రోజా, దాని తర్వాతనే వచ్చారు. ఒకటి గుర్తుపెట్టుకో, నేను అన్ని గమనిస్తూనే ఉన్నాను మొత్తం మీద. బాగా మీరు కావాలంటే చూడండి, నేనేం తప్పు చెప్పట్లేదు.
అంటే అంటే ఒక చోట
అంతకుముందు ఈ విధమైన స్పీకర్ ఉన్నాడు కదా, ఇప్పుడు స్పీకర్ ఇతను ఉన్నాడు కదా,
చింతకాయలైన పాత్రుడు.
yes, when he was in అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ తప్పించుకున్న నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఒక మహిళా ఐఏఎస్ ఆఫీసర్ ని అది ఇది అని అన్నవాడు, I'm very surprise how can this guy got off. I mean see, ఇప్పుడు అచ్చెన్నాయుడు ఉన్నారు, దాని కానీ బొండా ఉమా తప్పించుకున్నాడు, వీడు తప్పించుకున్నాడు. వీళ్ళిద్దరు యాక్చువల్ గా తెలుగుదేశం పార్టీలో ఈ యొక్క సంస్కృతికి ఈ రోజు జరుగుతున్న, మనం అయితే కొడాలి నాని గారిని బ్లేమ్ చేయొచ్చు, వంశీ గాని కానీ లేకంటే రోజా గారిని బ్లేమ్ చేసినా కానీ ఈ సంస్కృతికి మాత్రం వాళ్ళు ముగ్గురే కారకులు అనేది నేను మాత్రం బలంగా నమ్ముతున్నా.
అంటే వాళ్ళు ఇనిషియేట్ చేస్తే ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక ఇంకో డోస్ పెంచారు.
ఎస్, మీరు రాజకీయాలు రామ్నాథ్ గారు, మీరు రాజకీయాలు ఫాలో అవుతున్నారు కదా, భాష రాజకీయాల్లో అసెంబ్లీలో భాష ఏమే బాధ్యత ఏమే క్రమశిక్షణ దాని మీద చూశారు కదా. మీరు ఒక్కసారి ఆ మొత్తం అసెంబ్లీ పరిశీలించండి. ఇంతకు ముందు ఎప్పుడో దొబ్బులాట తోసులాట పేపర్లు ఇసురుకునేది ఉండేది, కానీ ఇట్లా ఈ మైకుల పర్వం, మైకులు ఇచ్చి యాక్షన్ రియాక్షన్లు అనేది వచ్చింది తెలుగుదేశం కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడే. ఎందుకంటే అందరి మైకులు కట్ చేసి ఏమే వాళ్ళకి ఎప్పుడైతే టైం ఎక్కువ ఇవ్వడం, ఇదే this is what I remember. I think you can go back and see. ఇప్పుడు మీరే
అంటే ఇప్పుడు వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు కానీ అసలు దీనివల్ల ప్రభుత్వం కూడా ఏం సాధిస్తుంది అన్నది కూడా పెద్ద ఫజిలే. అంటే ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వాలు కూడా నచ్చని వాళ్ళ మీద కేసులు పెడుతూ వచ్చాయి. కానీ దానివల్ల వాళ్ళ రాజకీయ జీవితాలు ఆగింది లేదు, అక్కడితో యువతల వాళ్ళకి వచ్చింది కూడా లేదు.
లేదు
ఇప్పుడు వీళ్ళ మీద కేసులు పెట్టినా కూడా కొద్ది రోజులు అయితే విచారణకు పిలుస్తారు, ఇంకా కావాలంటే ఓ 2 నెలలు 3 నెలలు జైల్లో కూడా పెట్టచ్చు, ఆ తర్వాత బెయిల్.
లేదు ఓ మర్డర్లో మానభంగాలు జరిగిపోయి చిన్నపిల్లల తప్పోయి వాళ్ళు ఇంతవరకు పట్టుకోలే, కేసు ఒక కొలిక్కి రావడంలే చాలా వరకు 2 నెలల్లో. ఎప్పుడో ఏదో తిన్నారు అది తిన్నారు, దానికి లెక్క ఉండదు బొక్క ఉండదు, గవర్నమెంట్ లో అసలు ఎవరికెవరే ఉండవు. అట్లాంటి కేసులు వీళ్ళ మీద ఎందుకు నిలుస్తాయి? అవునా బాబు, జోగి రమేష్ కొడుకు చంద్రబాబు ఇంటి ముందు రోడ్డు ముందర నిలబడుకున్నాడు, ఏం ఫుటేజ్ ఉంది? చంద్రబాబు పిట్ట కూడా ఏమన్నా కూల్చాడా? ఏమన్నా నీకు దాఖలాలు ఉన్నాయా?
ఉన్నాయా చెప్తున్నా, అడుగుతున్నా. పెట్టగోడ తాకాడా చంద్రబాబు? పెట్టగోడ తాకాడా? No, I'm just asking. No, right? How can you make a case? There is no point. Common sense ఉండాలా కేసుకైనా కానీ. ఎవరైనా నమ్మ చెప్పండి.
అంటే ఇప్పుడు జోగి రమేష్ ఎపిసోడ్ అయితే అది కొద్దిగా అబ్జెక్షన్. ఇప్పుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టింటే చింతకాయల అయ్యన్న పాత్రుడు ఇంటి దగ్గరికి వెళ్ళారు. కానీ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకైతే ఆ రోజు వెళ్లకుండా ఉండాల్సింది జోగి రమేష్. దీంట్లో లేదు. దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ కొడుకు
వాళ్ళ కొడుకు వెళ్ళలే కదా, ఆ అబ్బాయి వాళ్ళ కొడుకు వెళ్ళలేదు, వాళ్ళ కొడుకు వెళ్ళలేదు.
అంటే ఇప్పుడు అదే ఇప్పుడు జోగి రమేష్ చంద్రబాబు
ఇప్పుడు కేసు అన్నప్పుడు ఎవరు నిందితుడో, ఇప్పుడు కొడుకు, ఇప్పుడు నేను మర్డర్ చేస్తాను, నా భార్య మీద పెడతాను ఎవడన్నా కేసు, కమాన్.
అంటే అది ఆ రెండు కేసులు వేరు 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 కదా ప్రభాకర్ గారు. జోగి రమేష్ మీద నడుస్తున్న కేసు చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళారన్నది, ఆయన కుమారుడి మీదది భూములకు సంబంధించిన వ్యవహారం, అగ్రిగోల్డ్ భూములు అక్రమంగా కొన్నారు.
భూముల అది క్లియర్ కట్ గా ఉంది. భూములు దాంట్లో భూముల్లో ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ వేశారు ఈనాడు పేపర్ లో, నేను మీ దగ్గర చదివినా, నేను I think I saw the video. Advertise ఏది ఏమైనా కానీ ఇవన్నీ మొత్తానికి అవన్నీ అక్కడికే వస్తాయి. బట్ అఫ్ కోర్స్ పూర్వాపరాలు పరిశీలిస్తే మరి ఏ కేసు ఏదైనా తేట తెల్లమే, అదేం నిలిచే కేసులు అయితే ఏది కాదు. ఇప్పుడు జోగి రమేష్ కేసు కూడా నిలవదు. ఎట్లా నిలుస్తుంది? ఏమన్నా ఆయన తుపాకీ తీసుకెళ్ళాడా, కత్తి తీసుకెళ్ళాడా? ఏమని నిరూపిస్తావు చెప్పు? వాట్?
అంటే నేను గమనించింది ఇప్పటివరకు చాలా మంది రాజకీయ, మన స్టేట్ అనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఏ రాజకీయ కేసులు పెట్టారన్న భయంతోనో రాజకీయాలకు దూరం అయింది అయితే లేదు.
ఎస్, నో నో, రాజకీయాలు అట్లాంటి వాళ్ళకి రారు, అవి అన్ని బేరీజ్ వేసుకునే వస్తారు. కాకపోతే ఇప్పుడు క్యాడర్ లో కొద్దిగా అంటే YSRCP cadre, this is the time, high time. నేను చెప్తున్నా ఈ రోజు కూడా ysrcp లో ఇప్పుడు డబ్బులు ఉన్నాయో లేవో, ధైర్యం ఉంటే చాలు. ఏమే డబ్బులు అందరూ బేదరపులు అరుస్తున్నారు కొంతమంది, నేను ysrcp పార్టీలో నేను అంత ఖర్చు పెట్టుకున్నా, కానీ బాగానే సంపాదించారో నాకు తెలుసు. వాళ్ళు బయటకు వచ్చి ధైర్యంగా నిలబడి ప్రజలు, ఇప్పుడు ఒక పెద్ద లీడరు ఒక మండలానికో లేకంటే ఒక కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యేనో లేకంటే వీళ్ళు నిలబడి బయటకు వచ్చి నిలబడి మామూలుగా నువ్వేమి ఏమి వ్యాఖ్యలు చేయకుండా మామూలుగా గవర్నమెంట్ అట్లీస్ట్ గవర్నమెంట్ మీద మాట్లాడకపోయినా కానీ నువ్వు క్యాడర్ని అడ్డబ్బా మనందరం కలిసి పోరాడదామని సంయుక్తం చేయాలి. అది లేదు, అది పోయింది. అంటే అది లీడర్కి లేనప్పుడు నేనైతే కనిపించడం నాకు అది. ఎందుకంటే అంత జావగారిపోవంత తప్పు ఏం జరిగిందో నాకు అర్థం కావడం లేదు. ప్రజల్లో ఇంకా 40% నీకు ఇది ఉంది, ఏది నీకు సానుభూతి ఉంది, బయటకు రావడంలే.
అంటే
ఇప్పుడు భయపడితే ఎన్ని రోజులు ఉంటావు నువ్వు?
అంటే టైం ఇంకా 5 ఏళ్ళు ఉంది కాబట్టి
నో నో నో, నువ్వు నువ్వు నీ చంద్రబాబు నాయుడు మీద కత్తెత్తుకోమని నేను చెప్పడం లేదబ్బా. కమాన్, అట్లీస్ట్ ఎవరు మన కాన్స్టిట్యున్సీలో ఎవడు ఖర్చు పెట్టాడు, మనం ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎవడు కష్టపడ్డాడు, ఒక ఆత్మీయ సమ్మేళనం చేసుకోండి. నీకు ఏం పోయేదేముంది? ఉన్న కాడికి ఏదో బిర్యానీనో ఏదో కలిసి చిన్న ముచ్చట్లు పెట్టుకోండి, ఏం జరుగుతుంది? నేను ఎత్తపోయి పోలీస్ స్టేషన్లో వేస్తారా? కమాన్, కామన్ సెన్స్ లేదు. వాళ్ళందరూ లీడర్లు అయిపోయినారు, అందరూ పార్టీ అంటారు, అందరూ జగన్మోహన్ అంటాడు, మళ్ళా జగన్మోహన్ అధికారంలోకి వస్తే అన్న కాళ్ళు మొక్కడానికి వస్తారు. ఎదవ రాజకీయ ఒక నేను రాజకీయాలు నేను చేయలేను, నేను రాలేను, నా ఒకలా కాదు, కానీ but I know what is రాజకీయం. అది నేనైతే లోపించింది పార్టీలో సమిష్టిగా జగన్మోహన్ అది పైనుంచి కింది వరకు లేదు. ఇప్పుడు ఎక్కడన్నా ఉందా ఈ సంస్కృతి? కనీసం ఓదార్పు దగ్గరికి వెళ్ళి తీసుకోవడం ఎక్కడ? Did you see? No, I don't see anything. ఇది ఇంపార్టెంట్.
అన్నా క్యాంటీన్లు అవునవును, అన్నా క్యాంటీన్లను అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, అలాంటి స్కీమ్ అద్భుతమైన స్కీమ్ అని.
చెప్పండి.
అంటే ఇలాంటి ప్రచారం చేసుకోవడంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనుకబడిందేమో అనిపిస్తుంది చాలా స్కీములకు సంబంధించి.
ప్రచారం అయితే జరిగింది, ఒక్కటే మాత్రం చెప్తున్నా. ఆ ప్రచారాన్ని వేరే విధంగా చేయాల్సింది. నేను బటన్ నొక్కుతున్నానా అని అన్నాడు పెద్ద ఆయన, అంటే ఒక పార్టీ అధినేత. I think that is the తప్పుడు సంకేతాలు వెళ్ళి చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కడు అసలు జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటా అనేది చెప్పుకోవడానికి సిగ్గుపడ్డారు, నంబర్ 1. ఎందుకంటే the way he was telling the people. కానీ ఒకటి మాత్రం చెప్పలేకపోయాడు, ప్రజాస్వామ్యంలో 78 ఏళ్ల తర్వాత 2,57,000 కోట్లు ఒక రాష్ట్రంలో పెడితే అది అట్లా వెళ్ళి లోపలికంటే మండలము అన్న పంచాయతీ లెవెల్లో వెళ్ళి ఒక ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటికి ఒక తారతమ్యం ఉంటది. ఒక గ్రామంలో ఒక ఇంటికి ఇంకొక ఇంటికి మధ్యలో గోడలు ఉంటాయి. కానీ ఆ గోడలు సిమెంట్తో మట్టితో కట్టినవి కాదు, డబ్బుతో కట్టిన గోడల్ని అసలు సమాంతరం చేయగలిగిన ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి వ్యక్తి అట్లాంటి పని చేసి చెప్పుకోనే నేను బటన్ నొక్కినాడంటే నీకు ఇంకా భావ దరిద్రంతో కొట్టుకుని పోయాడయా. నేను ఇంకేం మాత అబ్బాయిని ఇంకా ఏమనలేను నేను. it's లైక్ నా బాధ.
అదే అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో సరే సంక్షేమం గురించే మాట్లాడదాం, అది రైట్ are wrong button నొక్కడం అని మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్కో కుటుంబం
ఎస్, ఇదేంది ఇది అడగతేనే వాళ్ళు తయారు చేయడమే. ఇప్పుడు అమ్మ బాబా బాబా అని అడగ అసలు ఇప్పుడు మనం అన్నా క్యాంటీన్లు అనేది మనం మాట్లాడుకుంటే ఇది ఒక పాత చింతకాయ పచ్చడి, అరిగిపోయిన ఐడియా, గ్రామ్ ఫోన్ రికార్డు. ఎందుకంటే రామారావు గారు ఆ కాలంలో, రామారావు గారు ఇది పెద్ద 2 రూపాయల కిలో బియ్యము ఒక పెద్ద ఆయన అదే ఇంకేం లేదు, ఆయన ఏం చేసింది ఏం లేదు. ఒక ఏదో మహిళలకు ఏదో ఇస్తామన్నాడు, 2 రూపాయల కిలో బియ్యము సంపూర్ణ ఏదో మద్య నిషేధం నెక్స్ట్ సెకండ్ టైం వచ్చినప్పుడు వచ్చాడు. ఫస్ట్ టైం మద్యపాన నిషేధం లేదు అతనిలో. సో ఈ రెండే ఐడియాలు, 2 రూపాయల కిలో బియ్యము, ఇంకోటి ఏదో వచ్చాడు, అంతేనా?
అంటే ఆ టైంలో 2 రూపాయలు బియ్యం అనేది చాలా ఉపయోగపడింది ప్రజలకి, అప్పుడు అవసరం ఉంది.
ఆ టైంలో ఉపయోగపడింది, అవసరం ఉండింది.
కానీ ఇప్పుడు కూడా ఇంకా రూపాయి
మనం ఇంత పురోగతి జరిగిన తర్వాత 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు చేసిన తర్వాత ఏదైనా కానీ చంద్రబాబు లెవెల్కి ఏం జరిగిండాలా? చంద్రమండలానికో లేకంటే మార్స్ లోనో ఎక్కడన్నా అన్నా క్యాంటీన్ పెట్టి ఒక విధమైన పెట్టి దానికి అన్నను అంత ఎత్తుకు ఎగగాల్సినాడు. లాస్ట్ అండ్ ఫైనల్ గా అడుక్కు తిని విరాళాలతో అసలు దానికి ఎంత డబ్బులు ఇస్తున్నాడో ఒక ఈనాడు పేపర్లో మాత్రం 263 కోట్లు ఇచ్చారని మీరు ఏదో అదే చెప్పారు. నేను ఎక్కడో చదివాను మీ దాంట్లోనే, మీ న్యూస్ ఛానల్స్ లో. ఒక 100 వాటికి ఇప్పుడు పెట్టారు, ఇంకో 100 పెడితే 475 ఏదో 500 కోట్లు అనుకున్నాం సంవత్సరానికి బడ్జెట్ అంటున్నావు. ఎవరికి పెడుతున్నావు, ఎక్కడ పెడుతున్నావు, దానికి లెక్క పక్క ఏమన్నా ఉందా, ఎందుకు పెడుతున్నావు, టైమింగ్స్ ఏంటి, దాంట్లో తినే వాళ్ళు ఎంతమంది, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎవరనేది చూసుకోవాలి కదండి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అక్కడ ఎవరు తిన్నారు ఇంతవరకు ఆగస్ట్ 15th, ఈ రోజు ఎంత 17th, ఈ రోజు వరకు తిన్న వాళ్ళు ఎవరు? ఆర్టిస్టులు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు. ఇదే సరిపోతుంది ఇంకో నెల. సెలబ్రిటీలు, ఆర్టిస్టులు, వాళ్ళ మనుషులు.
అయితే
ఏమే కొంతమంది మేము మాలాంటి ఉద్యోగస్తులు కూడా ఉంటారు, వెటనరీ డాక్టర్లు, వాడు ఇంజనీర్లు కూడా ఏందబ్బా చూద్దాం పదని ఊరికే తమాషా. వాళ్ళకి ఏముంది, టైం మస్తు ఉంటది. కష్టపడి ఎక్కడో వాడు దూరంగా రాయి కొట్టేవాడో ఈ భవన కార్మికుడో వాడు వచ్చే లోపల అయిపోవచ్చు. ఎందుకంటే వాడు ఆ టైంలో రాకపోవచ్చు. ఇప్పుడు 11:30 స్టార్ట్ చేస్తే 3 గంటలకు మూసేస్తాడు వాడు అంత లోపల తినలేకపోవచ్చు.
అంటే అంటే దీని మీద
ఒకవేళ వాడు వచ్చినా 12 గంటలకు వచ్చినా వాడు క్యూలోనే ఉంటాడు. చెప్తున్నా నేను.
దీని మీద ప్రభుత్వం ఏం చేయలేదు, కానీ స్వీయ నియంత్రణ ఉండాలి. డబ్బులు ఉన్న వాళ్ళు, ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు, ఇంటికి వెళ్ళి భోజనం చేయగలిగిన వాళ్ళు అంత సరదాగా వెళ్ళి అక్కడ తినడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల ఏమైందంటే అసలైన పేదలకు కూడా ఇబ్బంది ఉంటుంది.
నువ్వు ఇట్లా డబ్బులున్న వాళ్ళకు నువ్వు బాధ్యత స్వీయ నియంత్రణ ఎలా చేస్తున్నావో అలానే ఒక ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యంలో ఎంతమంది నీ మీద ఆశలు పెట్టి నువ్వు మార్సులో అన్నా క్యాంటీన్ పెడతావంటే ఆఫ్టర్ ఆల్ తెనాలి ఆడ ఏడ పుంగునూరు గుంటూరులో తెరిచేస్తే మన చంద్రబాబు నాయుడు లెవెల్కి ఇది ఇంత నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. ఆయన లెవెల్ ఏందండి? ఎక్కడో నేను ఇంకా ఎలాన్ మస్క్తో కలిసి ఒక అన్నా క్యాంటీన్ మార్స్ లో పెడతాడని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
అంటే ఒకటి మాత్రం కనిపించింది, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంటికి 1,00,000 నుండి 1.5 లక్ష ఇచ్చినా కూడా దానికంటే సింపుల్ గా చంద్రబాబు నాయుడు హయాంలో అన్నా క్యాంటీన్ అంత మొత్తం కలిపిన ఒక 500 కోట్లు ఏడాదికి బడ్జెట్. దానికే విపరీతమైన అసలు జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లను తీసేయడం ఇచ్చిన ఘోరం ఈ ప్రపంచంలో లేదన్నట్టుగా ప్రచారం చేయగలుగుతున్నారు. At the same time Telugu Desam party విధానం చూస్తే చంద్రన్న కానుకలు ఇస్తానంటున్నారు. మహా అంటే ఒక కానుక 500 రూపాయలు విలువ చేస్తుంది, ఏడాదికి 2-3 ఫెస్టివల్స్ ఇస్తారేమో. అంటే చాలా చిన్న అమౌంట్ తోనే విపరీతమైన పబ్లిసిటీ చేసుకొని చాలా చేస్తున్నాము అన్న ఒక అభిప్రాయాన్ని కలిగించకైతే ముందుకెళ్తున్నారేమో అనిపించింది.
చంద్రబాబు నాయుడు బావుకునేది లేదు, మూల కూర్చోబెట్టారు. చంద్రన్న కానుకలు అన్నారు, అదేంది బూజు పట్టిన చింతపండు, ముక్క పట్టిన పప్పు ఇచ్చారు, గుర్తుంది మనకి. ఏమే ఇంత నీచిమాలైన నీచమైన ఇవి ఎవరన్నా అడిగితేనే వాళ్ళు తయారు చేస్తారు ఎవరన్నా? ఎప్పుడెక్కడ ఉన్నాం మనం ఇప్పుడు ప్రపంచంలో? మనం 2020లో ఎక్కడ ఉన్నాం? జనరేషన్ మారిపోయినాయి. Still you want to keep Anna canteens, పాత ఐడియా, పాత పచ్చడి. That is, I mean, ఒక ప్రోగ్రెసివ్ థింకర్ చంద్రబాబు నాయుడు గారు ఒక సీఈఓగా I think no బడి. ఇప్పుడు అమెరికాలో కూడా మా దగ్గర కూడా కూపాన్స్ ఇస్తారండి. That is ఇప్పుడు this is big debate. ఇప్పుడు మేము ఇక్కడ కూడా లెఫ్టిస్టులు లేకంటే రైటిస్టులు అని రెండు రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఏంటంటే లెఫ్టిస్టులు రైటిస్టులు అనేది ఏంటంటే మేము ట్యాక్స్లు మనీ కడితే ఎవరే వాళ్ళకి ఎవరికి ఇప్పుడు ఆ పిల్లలు నువ్వు ఇంతకంటే తక్కువగా ఉంది అనుకున్నాం, ఏది ఒక ఆదాయం ఒక కుటుంబానికి, వాళ్ళకి ఏం చేస్తారంటే కూపాన్స్ పంపిస్తారు, కూపాన్స్ ఇస్తారు వాళ్ళకి. వాళ్ళు వెళ్ళి ఆ కూపాన్ తీసుకెళ్ళి మెడిసిన్, ఫుడ్ ఏదన్నా కొనుక్కోవచ్చు. అంటే ఒక లెవెల్, అంటే ఇంతమంది పిల్లలు, ఇంత నీకు ఇంత ఇన్కమ్ వస్తుంది, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా, అట్లయితే నీకు 2 కూపాన్లు ఇస్తారు. నువ్వు ఇంతే ఇన్కమ్ ఉంది, ఓ మూడో పిల్ల పుట్టాడా, అరే నీకు 3 కూపాన్లు, అట్లా కూడా అట్లా దుర్వినియోగం అవుతుంది అమెరికాలో కూడా. అఫ్ కోర్స్ ఇది క్యాంటీన్లు తెరిచి ఊరికే పెట్టడం లేదు, కానీ ఉన్నారు ఏది rightist. This is where we talk about it. అంటే ముఖ్యంగా డెమోక్రాట్స్ ఈ దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు రాదర్ దాన్ అభివృద్ధి మీద అనేది. They have that same problem. But Chandrababu Naidu నేను అమెరికా అన్ని చూసేసాను, తిరిగేసాను, ఇవన్నీ కూలంకషంగా తిరిగిన తర్వాత వాళ్ళ సామాజిక వర్గం వ్యక్తులు, వాళ్ళ పార్టీ వాళ్ళు రోజు నాతో మాట్లాడతారు, ఏంది బ్రదర్ ఇక్కడంతా మనం అంత కష్టపడి ట్యాక్స్లు కడతాము, అంత పే చేస్తాము, ఇక్కడ మనము వాళ్ళకందరికీ కూపాన్లు ఇచ్చేస్తున్నారు అంటారు నాతో తెలుగుదేశం వాళ్ళు. అదే తెలుగుదేశం వాళ్ళ ఐడియా ఏంటంటే వాడు రాజకీయాల్లో పోవాలి కాబట్టి అక్కడ వాళ్ళ ఊర్లో ఒక చిన్న అన్న క్యాంటీన్ అన్నం పెట్టేసి ఒక రోజు ఫోటోలు దిగేసి 4 మంది తినేసిన తర్వాత మూసేస్తాడు. సో ఎవడి ప్రచారానికి చేస్తున్నారా అంటే మనం పార్టీ ప్రచారము లేకుండా మాట ఇచ్చానని చేస్తున్నాడా అనేది మనం పక్కన పెడితే, I think ఇట్లాంటి పరిణామాలు ఏదైనా కానీ ఎవరికి I don't think it is gonna be useful for anybody.
Okay అన్న, that's it.
Thank you, thank you Ramnath garu, thank you.
Thank you అన్న.